తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆర్థిక తీవ్రవాది ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తనకు అధికారం వచ్చిన తర్వాత అరాచక తీవ్రవాదిగా మారిపోయి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ధ్వంసం చేసి, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి, తన సొంత రాజ్యాంగాన్ని నడిపిన ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు న్యూఢిల్లీలో ధర్నా చేస్తాడంట, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన రావాలంట. ఈ విధంగా రాష్ట్రపతి పాలన వచ్చింటే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన విధించాలని మీరు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. మీరు కూడా ఈరోజు దయ్యాలు వేదాలు వర్ణించినట్టు మాట్లాడుతున్నారు. మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని చంపుకొని మీ మీ మధ్య హత్య రాజకీయాలు జరిగితే అది తెలుగుదేశం పార్టీకి ఆపాదిస్తారా? రేపు ఢిల్లీకి పోయి ధర్నా చేస్తే మిమ్మల్ని పలకరించే వారు ఎవరైనా ఉంటారా న్యూఢిల్లీలో అని నేను అడుగుతా ఉన్నా. ఇదే విధంగా అధికారం వచ్చిన నెల రోజుల్లోపే ఇంత అసహనానికి లోనై, ఇంత ఫ్రస్ట్రేషన్ లేకి వెళ్ళిపోయి అప్పుడే రాష్ట్రపతి పాలన రావాలంటే రాష్ట్రపతి పాలన వచ్చిన తర్వాత ఏం జరుగుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా.